జగదానందకారకమే సీతారాముల కళ్యాణం. అన్యోన్య దంపతులుగా లోకానికి ఆదర్శమవుతూ ధర్మబద్ధమైన రాజ్యపాలనకు మార్గనిర్దేశం చేస్తూ శివధనుస్సు విరిగింది సీతా స్వయంవరాన. రాముడు జానకి మనసు గెలుచుకోగా, ఆమె చేత వరమాలను అలంకరించుకోగా. మంచిని బోధిస్తుంది రామతత్వం. తండ్రి మాట నిలుపుటకై అడవులకేగిన, ప్రజాధర్మానికై సీతను విడిచిన.
ఆదర్శ లోకానికై విష్ణుమూర్తి అవతరించెను. నవమి రోజున శ్రీరాముని అవతారంలో దశరథుని పుత్రకామేష్టి యాగం ఫలించగా.
రావణ సంహారం తెలుపుతున్న సూక్తి, పరస్త్రీ వ్యామోహంతో నాశనం తప్పదని, ఎంతటి పరాక్రమవంతుడైనా నేలరాలడమేనని. రామాయణంలోని పాత్రలన్నీ మార్గదర్శకాలే. హనుమంతుడు నిస్వార్థ సేవకు నిదర్శనంగా, లక్ష్మణుడు మాతృప్రేమకు ఆదర్శంగా.
మీకు ఈ శ్రీపదాలు నచ్చినట్లయితే ఒక లైక్, అది మాకు తెలపడానికి ఒక్క కామెంట్, మీ బంధుమిత్రులకు కూడా నచ్చుతుందనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.